నమస్కారం అండి. నా పేరు సరోజినీదేవి, గోరంట్ల సరోజినీదేవి. మాది ఒంగోలు అండి. మా వారు బిజినెస్, పౌల్ట్రీ బిజినెస్ చేస్తారు. మేము 5 years back JKR గారి దగ్గరికి వచ్చాము. టీవీలో వారి ప్రోగ్రాం చూసి మాకు నచ్చి రావాలనిపించి, కొన్ని సమస్యల వల్ల బిజినెస్లో బాగా లాసెస్ వచ్చి, ఆయన కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే వేరే ఏం లేదండి, డ్రింకింగ్ ఉంది బాగా, అది మాన్పిస్తారేమో అనే ఆశతో వచ్చాము. కానీ వచ్చిన తర్వాత ఒక్కరోజేనండి, రెండో రోజు నుంచే మానుకున్నారు. కంప్లీట్గా హ్యాబిట్ అనేది పోయింది. బిజినెస్ కూడా మాది బాగానే ఉంది. ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు అప్పుడు తీరిపోయాయి. మేము చాలామందికి కూడా అడ్వైజ్ ఇచ్చాం, వెళ్తే మంచిది, మీకున్న ఏ సమస్యలైనా అక్కడికి వెళ్తే పోతాయి, ఎవరైనా మీ సమస్యల కోసం ఆయన దగ్గరికి వెళ్తే మీకు అన్ని పరిష్కారాలు దొరుకుతాయి.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఉద్యోగాలు లేక బాధపడుతున్నట్లయితే ఉన్నతమైన ఉద్యోగం కొరకు, అలాగే ఉద్యోగాలలో ఎంత చేసినా కూడా మీకు ప్రమోషన్లు రాకపోతే, పై అధికారుల చేత ఒత్తిడికి గురవుతుంటే, అలాగే ప్రమోషన్లు లేక మీ పనిని గుర్తించలేక మీరు అవస్థలు పడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న క్రియ చేసి తీరవలసిందే. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఆచరించిన వారికి రిజల్ట్ వెంటనే వస్తుంది. నమ్మకమే ముఖ్యమని ప్రతిసారి మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అలాగే ఆఫీసర్స్ కావచ్చు, అది ఏ ర్యాంకులో ఉన్నవారైనా సరే, ఉద్యోగ ప్రయత్నం చేసేవారైనా, ఉద్యోగాల్లో ఇబ్బందులు పడుతున్న వారైనా, ప్రమోషన్ లేక బాధపడుతున్న వారైనా మీరు ఈ చిన్న క్రియ చేయండి. ఏం చేయాలంటే, ఒక శుక్రవారం రోజున, అది కూడా ఒక శుభతిథి రోజున, చక్కగా lakshmi devi యొక్క పటాన్ని పెట్టుకుని, మీకు కుదిరినట్లయితే ఒక సుదర్శన యంత్రాన్ని పెట్టి, ఆవిడ దగ్గర ఆవుపాలతో చేసిన పరవణాన్ని అమ్మవారికి నివేదన చేసి, కలవ పువ్వులు గనక మీకు దొరికినట్లయితే, లేని ఎడల ఏ పువ్వులైనప్పటికీ కూడా అరటి పళ్ళు కూడా నివేదన చేసి, ఈ మంత్రాన్ని 21 రోజుల పాటు లేక మండలం రోజులు అంటే 41 రోజుల పాటు క్రమం తప్పకుండా రోజు 108 సార్లు జపించండి. ఈ మంత్రం ఎంతటి అద్భుతము అంటే, మనకి ఏ చింతతో అయితే బాధపడుతున్నామో ఆ చింతలన్నీ కూడా దూరం అవుతాయి. om హ్రీం శ్రీం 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 శ్రీం.
మమ గృహే పోరయ పోరయ చింతాం దూరయ దూరయ స్వాహ. ఈ మంత్రాన్ని రోజు ఒక 108 సార్లు, అంటే ఒక మాల జపమాల తీసుకుని ఒక్కసారి తిప్పితే 108 సార్లు అవుతుంది. ఇలా 108 రోజులు కనుక మీరు చేసినట్లయితే మీకు ఉద్యోగంలో ప్రమోషను, అలాగే ఉన్నత ఉద్యోగము, అలాగే ఆనందకరమైన జీవితము, మీ చింతలన్నీ దూరమై ఆనందకరమైన పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా నమ్మకం ముఖ్యం. నమ్మకంతో చేయండి, మీ జీవితంలో అంతులేని విజయాలు పొందవచ్చు. మేము చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.